ఇంత అనుభవం కలిగిన దావీదు మాట్లాడతాడు. 27వ కీర్తన 4వ వచనం. బైబిల్ గ్రంథం కీర్తనల గ్రంథం 27వ కీర్తన 4వ వచనం.
యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని.
అసలు ఆ వచనం చూడండి ఎలా ఉందో. యెహోవా యొద్ద నేను ఎవరు?
ఒక వరం అడిగితే.
ఎవరండి వరం అడిగిన వ్యక్తి?
దావీదు.
ఇంకా ఆయనేనండి. ఎవరు? దావీదే. మరలాడుతున్నా చెప్పాలి, ఏమడిగాడు? వరం. ఆల్రెడీ ఆయనకు వరం ఉందా లేదా? ప్రతిది అనుమానం ఉందా మీకు? దావీదుకు వరం ఉందా లేదా? ఏమంటే 150 కీర్తన ఆయన రాయలేదు, కానీ అందులో ఎక్కువ శాతం ఎవరు రాశారు? దావీదు రాశాడు. కీర్తన అంటే ఏంటి? పాట. కీర్తన అంటే ఏంటి? పాట. ఇక్కడ గమనించండి, స్వరకల్పన ఆయనే, గానం ఆయనే, వాయిద్యాలు కూడా అన్నీ. ఏమంటారు వీటిని? వరాలు. ఏం వరాలు పిల్లరా? ఆలోచించేయండి. హార్మోనియం నేర్చుకుందాం అని తిప్పలు పడి 400 పెట్టి కొనుక్కున్నా. దానికి 5,000 రూపాయలు ఖర్చు పెట్టి గురువు గారి దగ్గర కూర్చోబెట్టి నేర్పాను. 11 రాగాలు నేర్చుకున్నా. అసలు రాదే రాగం ఎంతసేపటికి? ఏమండి? శంకరాభరణం అయితే కీరవాణం పోతుంది, కీరవాణం వచ్చి శంకరాభరణం పోతుంది, రాగం రావట్లేదు. పిల్లరా, డబ్బులు పోతున్నాయి, నాకు హార్మోన్ రావట్లేదు. ఇట్లా కాదని చెప్పి 12,000 రూపాయలు కీబోర్డు కొన్నా. పిల్లలు గమనించండి, అలాగైనా ప్రయత్నం అట్టగా రావట్లేదు. ఇక లాభం లేదని డోలకు తెచ్చుకున్నాను, డోలకు కొడదామని చెప్పేసి, అది రాదే. ఎందుకు డోలకు రాదు, కీబోర్డు రాదు, డ్రమ్ము రాదు, కంది రాదు, ఏది రాదు. మా సంఘ కాపరి ఉన్నాడు, ఒరే అబ్బాయి నీకు వరం ఉంది దేవుడు, ఈ వరం కాదు నీకు అని చెప్పాడు పిల్లరా. అదే ఈ వరం. ఆలోచన చేయండి. ఆల్రెడీ దావీదుకి ఏ వరం ఉంది? ఇప్పుడు ఎన్ని రాసే వరం అంతా ఆయనకే ఉంది పిల్లరా. ఒక మాట చెప్పండి రా, సౌలుకు పట్టిన పిచ్చిని వదిలేయటానికి వెతుక్కుంటూ పోయిన సౌలు సేవకులు అంటారు, శూరుడు ఎవరు? దావీదు. అప్పటికి ఆయన గొర్రెల కాపరిగానే ఉన్నాడు, యుద్ధంలో బోల. కానీ శూరుడు అన్నాడు పిల్లరా. ఆయనకు వరం ఉంది, అంటే యుద్ధం చేసే వరం ఉంది, పాట రాసే వరం ఉంది, పాట పాడే వరం ఉంది పిల్లరా. అవన్నీ కాక ఇంకొక వరం కావాలంట. ఏ వరం? అసలు ఇది వరం అనరు ఎవరు కూడా. అసలు ఇది వరం. చదువు ఇప్పుడు.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని.
ఒక వరం అడిగాను. ఏ వరం?
దానిని నేను వెతుకుచున్నాను.
వెతుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును,
యెహోవా ప్రసన్నతను చూచుటకును,
ఆయన ఆలయంలో ధ్యానించుటకును.
పిల్లరా, ఆయన వరం అడిగింది ఏంటంటే, అయ్యా నేను నీ మందిరానికి ఖచ్చితంగా రావాలి, ఎన్ని ఆటంకాలు వచ్చినా నేను నీ మందిరానికి రావాలి, అది నాకు వరంగా. నేను అడుగుతున్నా చెప్పాలి, ఇది వరమా? నువ్వు మందిరానికి వస్తానంటే ఎవరు వద్దంటాడు? ఎవరు వద్దంటారు చెప్పండి? దానికి వరం ఎందుకంటారు అంటే, నువ్వు ఎక్కడికి పోయినా ఆటంకాలు ఉండవు, కానీ మందిరం అంటేనే అనేకమైన ఆటంకాలు వస్తుంది పిల్లలు. ఆలోచన చేయండి. నేను బిల్డింగ్ పెయింటింగ్ మేస్త్రి విజయవాడ పిల్లరా, ఇంకా వైజాగ్, హైదరాబాద్ అట్లా వెళ్తూ ఉంటాను. చెప్తారు, కంపెనీ, ఏషియన్ కంపెనీ నుంచి పని చేస్తూ ఉంటాను నేను.
మేస్త్రి రేపు ఒకసారి వచ్చి మా బిల్డింగ్ చూసి ఎంత అయితే ఒకసారి ఎస్టిమేట్ చెప్పంటారు పిల్లలు. నేను ఇలా ప్రార్థన చేసుకుని బయలుదేరుతా, ప్రభువా నీ మందిరానికి ఆటంకం లేకుండా ఉంటే ఆ పని ఇవ్వు. ఒకవేళ నీ మందిరానికి ఆటంకంగా ఉంటే నాకు ఆ పని వద్దు, ఆ డబ్బులు వద్దు. నేను ఇలా ప్రార్థన చేసుకుని బయలుదేరుతాను. నా కోరిక ఏంటంటే మందిరం, నా కోరిక మందిరం. నేను ఎక్కువ సమయం గడపాలనుకునేది కూడా మందిరమే పిల్లలు. అది నాకు వరంగా దయచేయమని దావీదు ఏం చేస్తున్నాడు? అడుగుతున్నాడు పిల్లారా. యెహోవా ప్రసన్నతను చూచుటకును, ఆయన ఆలయములో ధ్యానించుటకును.
చూచుటకును, ఆయన ఆలయంలో ధ్యానించుటకును,
పిల్లలు గమనించండి, ఇన్ని మధురమైన గీతాలు ఆయన పాడగలుగుతున్నాడు అంటే ఎక్కడి నుంచి సంపాదించాడు చెప్పలేనండి.
నా ఆలయం.
ఆ మధ్యకాలంలో మా దగ్గర ఒక గాయకుడు వచ్చాడు పిల్లరా, అన్నా ఒకసారి కిష్టకి వెళ్దాం కదా, ఎందుకో కిష్టలో నీళ్లు పారుతా ఉంటే కూర్చొని పాట రాస్తాడంట పిల్లరా. చెట్లు ఊగుతూ ఉంటే కూర్చొని పాట రాస్తాడంట. అలా రాసేవాళ్ళు కొంతమంది ఉన్నారు పిల్లలు. ఈయనకి కిష్టా లేదు, చెట్టు లేదు, మరేంటి? దేవుని మందిరములో యెహోవా ప్రసన్నతను చూసుకుంటూ, యెహోవా ప్రసన్నతను చూసుకుంటూ నిన్ను గురించి ఏం చేస్తాను? ధ్యానం చేస్తానంట. నిన్ను గురించి ధ్యానం చేస్తాను పిల్లలు. ఆయన పొందిన ధ్యానాలన్నీ ఎక్కడివి? ఆయన మందిరంలో కూర్చొని ధ్యానం చేశాడు పిల్లలు. మనకు అర్థం కావట్లా, మందిరానికి రావాలంటే మనకి తలప్రాణం తోసుకొస్తుంది పిల్లలు. ఆయన ఏమన్నాడు తెలుసా? చదువున్నా
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని,
వచ్చేసి ముందుకు వచ్చేసి
యెహోవా ప్రసన్నతను చూచుటకును, ఆయన ఆలయంలో ధ్యానించుటకును, నా జీవిత కాలమంతయు,
చూచుటకును, ధ్యానించుటకును, మామూలు కాదు. ఎంత?
నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నా జీవితకాలం అంతయు ఇల్లు ఉందా లేదా? త్వరగా సమాధానం చెప్పండి, నేను ముగిస్తాను, అయిపోయింది. ఇల్లు ఉందా లేదా? అలాగా చెప్పాల్సింది. మనలాంటి ఇల్లు మనకన్నా పెద్దదా? అసలు ఆ ఇంటికి మన ఇల్లు ఏమైనా పనికొచ్చిద్దా? చెప్పలేదండి. కారు బట్టి అందరూ మన ఇల్లు, ఆయనదో అది ఒక పెద్ద కోట, అది పెద్ద కోట. మన ఇంట్లో బాగుంటుందా, ఆ ఇంట్లో బాగుంటుందా? సరే, ఇప్పుడు సమాధానం చెప్పండి. ఇప్పుడు మనకు మందిరంలో ఉండాలని ఆశ ఉంటుందా, మన ఇంటికి పోవాలని ఆశ ఉంటుందా? ఎప్పుడు ప్రార్థన వదిలి వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి మంచం డబల్ కట్ట మీద పడిపోదాం అట్టగా. ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోయి ఫ్రిడ్జ్ తీసేసి గబగబా చల్లటి తాగేద్దాం. కొంతమంది మందిరంలో నుంచి తాగాలంటే నోరంతా పెడసకట్టు ఉంటారు, అంతే, నాలుగు కట్టుకుని. ఎందుకు? పిల్లలు తాగుతూ ఉంటారు, పోతూ ఉంటారు, తాగుతూ ఉంటారు, పోతూ ఉంటారు పిల్లలు. అందుకని ఎవరు తాగుతాడు? ఎవరు తాగడు పిల్లలు? గమనించండి. ఈ రకం అంటే ఎవరు తాగుతాడు? ఆలోచించండి పిల్లరా. ఒకసారి ఫ్యాన్ అంటే ఇంకోసాట చూడు, నువ్వేం ఫ్యాన్ పెట్టుకున్నావు, చూడు ఎలా తిప్పలు పడుతున్నారు, అదేనో ఇసురుకున్నారు మొత్తం అంతేగా. నువ్వేం దర్జాగా ఫ్యాన్ కూర్చున్నావు. కాబట్టి మనం ఇంట్లో ఉండాలనుకుంటావా? చెప్పండి, మందిరంలో ఉండాలనిపించిందా? తొందరగా వెళ్ళి మందిరంలో నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో నీళ్లు తాగేసి ఏసీ వేసుకొని కూలర్ వేసుకొని అమ్మయ్యా పిల్లరా.
దావీదుకి మనకంటే ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా చెప్పరిందండి. ఒక శతాధిపతి అన్నాడు, ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని పొమ్మంటే అంత టాలెంట్ కలిగిన ఒక శతాధిపతి. ఈయన శతాధిపతి కాదు, దేశానికి రాజు ఈయన. ఈయనకి ఎన్ని సౌకర్యాలు అండి, ఈయనకి ఎన్ని సౌకర్యాలు పిల్లారా, బాగా అర్థం చేసుకోండి. మరి ఈ రోజుల్లో కరెంటు పోతే జనరేటర్లు లేకపోతే ఇన్వర్టర్లు ఉన్నాయి, మరి ఆ రోజుల్లో ఉండేదో నాకు తెలియదు పిల్లారా. నేను చిన్నప్పుడు కోత మిషన్లో పనిచేశాను. చిన్నతనంలో పనిచేస్తామంటే నాతో పాటు ఇంకొక బుడ్డోడు పనిచేసాడు, వాడి పేరు మార్కు. ఎండాకాలం మా వాండర్ గారు ఏమన్నాడంటే, అరే బుడ్డా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇంటికి రారా అనేవాడు. వీడు మధ్యాహ్నం భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఇంటికి వెళ్ళి వస్తా వస్తా ఒక మంచి రసం మాడిగా తీసుకుని వచ్చేవాడు. అక్కడ తింటే పోయేదిగా నా కాడికి వచ్చి నాకు ఊరిస్తాడు. అసలు వీడు మామిడికాయ ఎందుకు తెచ్చుకున్నారో నాకు పిచ్చెత్తిపోతుంది అసలు. నేను అక్కడ తినుకుని నా కాడికి వచ్చి నాకు ఊరెత్తాడండి అని చెప్పేసి నాకు చాలా కోపం వచ్చేస్తుంది పిల్లరా. ఒకరోజు వీడు సెలవు పెట్టాడు, పనికి రాలా. ఇప్పుడు వాండగారు ఏరా వాడు రాలేదన్నాడు. రాలేదు సార్ అన్నాను. నువ్వు మధ్యాహ్నం రారా అన్నాడు. ఆహా, ఇవాళ నాకు వచ్చింది మామిడికాయ, ఇవాళ నాకు వచ్చింది మామిడికాయ అని చెప్పేసి నేను మధ్యాహ్నం అదరా బెదరగా కొద్దిగా అన్నం వదిలిపడేసేసి పరిగెత్తుకుని సార్ దగ్గరికి వెళ్ళా. తీరా ఏంటంటే కరెంటు పోయింది. మా వాండర్ గారు కరెంట్ లేదు కాబట్టి కొనుక్కుంటే ఇసుని గారు విసరాలని. పిల్లలు గమనించండి, ఇసిని కర్రతో ఇసరాలి. ఇక ఆయన నిద్రపోయి లేచేదాకా ఈ రెండు చేతులు పడింది. మాడికి దండం, నీకు దండం, నేను ఏదో అనుకున్నాను ఇదా. పిల్లలు ఆలోచించేది అంటే వాండ్రులు అనబడిన వాళ్ళు, పిల్లలు నాయకులు అనబడిన వాళ్ళు ఏ రకంగా అయినా వాళ్ళు సేద తీర్చుకోగలుగుతారు పిల్లలు. ఇంట్లో అనేకమైన సౌకర్యాలు ఉంటాయి, కానీ మందిరంలో ఉండవు. మందిరంలో సౌకర్యాలు ఉండవు. కానీ దావీదు అన్నాడు, నేను చిరకాలము నాకు సౌకర్యాలు కాదు కావాల్సింది, దేవుడు కావాలి నాకు, దేవుని ప్రసన్నత కావాలి. నేనంటే దేవుని ప్రసన్నతలో ఉన్న వాడికి సౌకర్యాలు అవసరమా? దేవునిలో నీలమైపోతా ఉన్నాడు. ఆ కొండ మీద ప్రసంగంలో ప్రభు చెప్తుంటే 5 రొట్టెలు 2 చేపలు ఎవరి దగ్గర ఉండిపోయింది? అసలు చిన్నవాళ్ళ దగ్గర బిస్కెట్ పెట్టి 5 నిమిషాలు అయిపోతాయి. కానీ 5 రొట్టెలు 2 చేపలు ప్రసంగాలు అయినా కూడా తినలేదు పిల్లలు. అంటే దేవుని ప్రసన్నతని అనుభవం కలిగే వాడికి ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఇంకోటి ఇంకోటి ఉండదు పిల్లలు. మనకు అట్ట కాదు పిల్లలు, గమనించండి, రావటమే లేటు, వచ్చిన కాదు టైం చూస్తారు. ఎందుకని ఒకరు చేస్తారు ఇంకా 5 నిమిషాలు వచ్చి అట్ట అయిపోయిందంట, నువ్వు వచ్చిందే ఇప్పుడు, మళ్ళీ అమ్మన్నా వెళ్ళిపోవడం రెడీ. పిల్లలు మనం ఎదగలేమండి, మనం దేవుని దీవుని పొందలేం. అసలు ఆనందం మనకు అర్థం కావట్లేదు పిల్లరా. నిజంగా ఆనందం నీకు అర్థం అయితే అందరికంటే ముందే వస్తావు, అందరికంటే ఆఖరిని పోతావు. ఎప్పుడు దేవుని మందిరం తలుపులు తెరుస్తావు.